విద్యార్థులు చిన్న వయసు నుంచే చదువులో రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. గోకవరం గ్రామాల్లోని రాజా పబ్లిక్ స్కూల్ 45వ వార్షికోత్సవ కార్యక్రమంలో కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయనకు పాఠశాల యాజమాన్యం, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. ఆయనతో పాటు రామసేన సభ్యులను యాజమాన్యం శాల్వా కప్పి పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ 45 సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దిన పాఠశాల యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. చదువు ద్వారా ఏదైనా సాధించవచ్చన్నారు. తాను 100 రూపాయలతో హైదరాబాద్ వెళ్లి ఈ రోజు ఈ స్థాయికి ఎదగడానికి కారణం నేను నేర్చుకున్న చదువే కారణమన్నారు. అనంతరం విద్యార్థులకు మెమెంటోలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు ఇనకోటి బాపన దొర, నాయకులు వరసాల ప్రసాద్, నరేష్, గణేష్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే సంస్థని 2022లో గోకవరం గ్రామంలో స్థాపించి రీసెంట్ గా డిసెంబర్ 24 2024 డిసెంబర్ 20వ తారీఖు నాడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యాను. నేను ఈ గోకవరం గ్రామంలో పుట్టి 1987లో హైదరాబాద్కి వెళ్ళాను. 100 రూపాయలతోటి నా దగ్గర నిజంగా డబ్బులు లేకపోతే వైజాగ్లో మా ఫ్రెండ్ ఉంటే ఆయన దగ్గర ఒక అప్పు తీసుకుని 100 రూపాయలు అప్పు తీసుకుని నేను వెళ్ళవలసి వచ్చింది. అలాంటి స్థాయి నుంచి భగవంతుడు నన్ను ఒక ప్రముఖమైన మల్టీనేషనల్ కంపెనీలో సీనియర్ జనరల్ మేనేజర్గా ఫార్మా ఇండస్ట్రీలో పనిచేస్తూ, నాకు ఇద్దరు అమ్మాయిలు కూడా అమెరికాలో స్థిరపడిపోయారు. డెట్రాయిట్ లోని చార్లెట్ లో ఉన్నారు వాళ్ళిద్దరు కూడా. మీడియాలో భారతదేశం మీద జరుగుతున్న దాడులు, అన్నదమ్ముల్లో బ్రతుకుతున్న ప్రజల్ని మతాల పేరిట వేరు చేస్తూ మన భారతదేశాన్ని ఆక్రమించుకోవడానికి విదేశస్తులు చేస్తున్న దుర్మార్గాల్ని ప్రజల్లోకి సరిగా తీసుకెళ్లే నాయకుడే లేకుండా ఉండిపోయాడు. ఇక్కడ ఎలాంటి దాడులు జరుగుతున్నాయో నేను చాలా విశదంగా చూడడం జరిగింది. అందుకే నేను ప్రజా జీవితంలోకి నేను 6 నెలలు అమెరికాలో ఉండేవాడిని, 6 నెలలు భారతదేశంలో ఉండేవాడిని. నేను తిరిగి ప్రజా జీవితంలోకి వచ్చాను. ఇక్కడ స్కూల్కి సంబంధించిన విషయాలు మాత్రమే మాట్లాడాలి కాబట్టి నేను చిన్నపిల్లలకు కానీ అలాగే ఎదిగిన పిల్లలకు కానీ 3 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల పిల్లలకి మన శాస్త్రీయ సంగీతం, కూచిపూడి నాట్యం, అలాగే రెండింటిని కూడా నేర్పించడానికి రాజమండ్రిలో అయితే వెళ్ళి 1000 రూపాయలు పెట్టి నేర్చుకోవాల్సి వస్తే వారానికి ఒక క్లాసే చెప్తారు. అది నేను కళాభారతి పేరు మీద వెంపటి చినసత్యం గారని చెప్పి చాలా పెద్ద డాన్సర్ ఆయన శిష్యుడైనటువంటి దివాకర్ గారి ద్వారా నేను ఈ నాట్య కళాభారతి అనే పేరు మీద పిల్లలకి 200 రూపాయలకి, అదే రాజమండ్రిలో నేర్చుకోవాలంటే 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. పిల్లలకి 200 రూపాయలతోటే వాళ్ళకి డాన్స్ మ్యూజిక్ నేర్పించుకుంటూ వారానికి 3 క్లాసులు ఇచ్చి ఏర్పాటు చేయగలిగాను నేను. మహిళలకి కూడా ఇక్కడ చాలా వరకు మంది మహిళలు ఉన్నారు కాబట్టి ఒక విషయం చెప్పాలి కాబట్టి, అనారోగ్యంతో భర్త చనిపోయిన మహిళలకి దాదాపుగా 110 కుటుంబాలకి జగ్గంపేట, రాజానగరం, అలాగే రంపచోడవరం నియోజకవర్గాల్లో ఉన్న 110 కుటుంబాలకి వాళ్ళ కుటుంబ సంఖ్యను బట్టి 10 కేజీల నుంచి 20 కేజీలు బియ్యం ప్రతి నెల ఉచితంగా పంపించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాను కాబట్టి రాజా పబ్లిక్ స్కూల్ ఎవరైతే ప్రకాష్ గారు ఉన్నారో వారు నన్ను ప్రత్యేకించి ఇక్కడికి ఆహ్వానించారు. చాలా కార్యక్రమాలు నా లేఅవుట్ లో సిఎండి కేఎస్పి ఫిల్మ్స్ అని చెప్పి సిఎండి గ్రూప్ లేఅవుట్ ఉంది. అక్కడ 3 కోట్ల వ్యయంతో ప్రత్యేకమైన అద్దాల మేడ లాంటి ఆఫీస్ తయారవుతుంది. అలాగే 15 కోట్ల విలువతోటి ఒక కళ్యాణ మండపం కూడా కడుతున్నాం. అది ఆ కళ్యాణ మండపంలో 3 సంవత్సరాల వయసు నుంచి 80 సంవత్సరాల వృద్ధుల వరకు ఉండే వాళ్ళకందరికీ కూడా చాలా ప్రత్యేకమైన కార్యక్రమాలు డిజైన్ చేసి మీ అందరి యొక్క ఆరోగ్య శ్రేయస్సు కోసం, విజ్ఞాన శ్రేయస్సు కోసం, అలాగే సామాజిక శ్రేయస్సు కోసం ఎన్నో కార్యక్రమాలు నేను తలపెట్టాను. నేను ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పేదంటే, చావా అనే సినిమా ఒకటి రిలీజ్ అయింది. ఆ సినిమా నేను నిన్ననే చూసాం మేము. అది రామసేన సభ్యులు మేము అందరూ కలిసి చూసాం. అది మీ పిల్లలు కానీ మీరు కానీ ఎవరైనా కానీ సినిమా చూడాలనుకుంటే మా ప్రాంగణంలో అది ఎందుకు చూడమని చెప్తానంటే, భారతదేశం యొక్క వైవిధ్యం ఎంత గొప్పది, భారతదేశాన్ని నాశనం చేయడానికి ఎలాంటి వాళ్ళు ఎలాంటి కుట్రలు పన్నారు అనేది సినిమా చూస్తున్నంతసేపు కూడా కన్ను ఆర్పకుండా చూసాం. అంత బాగుంది సినిమా. అది ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర అందరికీ కూడా నచ్చుతుంది. ఆ చావా సినిమా మీరు ఎవరు చూడాలనుకున్నా కూడా మా ప్రాంగణంలోకి వచ్చి మీరు రేపు సినిమా చూడాలనుకుంటే ఈ వాడు వచ్చి మీ పేరు ఇచ్చినట్టయితే మీకు ఆ టికెట్లు ఏర్పాటు చేస్తారు. మీరు మా తరపు నుంచి, రామసేన తరపు నుంచి ఆ సినిమా చూడాల్సింది మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ, భవిష్యత్ కార్యక్రమాల్లో గోకవరం యొక్క పేరుని ఒక రాజానగరం, జగ్గంపేట, రంపచోడవరమే కాకుండా ఈ రోజున హైదరాబాద్ స్థాయిలో TV9 లో కూడా కంబాల శ్రీనివాసరావు గురించి చెప్పడం జరుగుతుంది. దాన్ని ఢిల్లీ స్థాయి వరకు తీసుకెళ్ళడానికి నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు వరకు 6 కోట్ల రూపాయల దాకా ఖర్చులు పెట్టి దాదాపుగా 18 రకాల కార్యక్రమాలు చేస్తూ ప్రజాసేవలో ఉన్నాను. రాబోయే కాలంలో కూడా పిల్లల భవిష్యత్తు కోసం కానీ, పెద్దవాళ్ళ గురించి కానీ, అలాగే.